హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి మార్చ్ ఐదు రెండు వేల ఇరవై ఐదు, ఇవాళ బుధవారం. లక్ష ఇరవై ఒక్క వెయ్యి బస్తాలు వచ్చినాయండి. మార్కెట్ క్వాలిటీలు లేవండి. మెయిన్గా మంచి రకాలు లేక నాకు కొద్ది డల్ అనిపించిందే కానీ సేల్స్ పరంగా బాగానే ఉంది. మంచి రకాలు అడుగుతున్నారండి, ఆ మంచి రకాలు తక్కువ ఉన్నాయి. చివరిదాకా చూడండి, ఏ రేట్లు ఏ రకాలు ఏ రేట్లు పడ్డాయని చెబుతాను. రిక్వెస్ట్ లైక్ చేయడం మర్చిపోమాకండి, చివరిదాకా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. అలాగే
రాలేదు
రైతులు వస్తా వస్తా మీకు ఆధార్ కార్డ్ జిరాక్సు, మన బ్యాంక్ పాస్బుక్ జిరాక్స్ తెచ్చుకోండి. ఏంటంటే కొద్దిగా మనకు పదివేలు పదివేల ఐదు వందలు పడే రకాలు కొన్ని ఉన్నాయండి. వాళ్ళకి ఏమైనా ఉపయోగపడిద్ది, అందరూ తెచ్చుకోవాలి కానీ కాకపోతే వాళ్ళకి ఉపయోగపడిద్ది అని గవర్నమెంట్ పదకొండు వేల ఏడు ఎనిమిది వందల డెబ్బై ఒక్క రూపాయి ప్రకటించింది కదా, అది చెబుతున్నాను.
పట్టిందని ఆపాలే.
ఇంకా మార్కెట్ రిపోర్ట్కి వెళ్తే ముందుగా మనం దేవనూరు డీలక్స్ బాగా తక్కువ వచ్చినాయి, క్వాలిటీలు లేవు. మెయిన్గా క్వాలిటీ లేవండి. తొమ్మిది వేల నుంచి పదకొండు వేల దాకా మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, కాస్త చల్లదనాలు ఇదే రేట్లు పోతున్నాయి. మీడియం బెస్ట్లో కాస్త మంచిగా ఉంటే పన్నెండు వేలు, బెస్ట్ పన్నెండు వేలు, సారీ మీడియం బెస్ట్లో మంచిగా ఉంటే పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, బెస్ట్లు ఉంటే పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్ ఉంటే పదమూడు వేలు స్టడీ మార్కెటే. మెయిన్గా క్వాలిటీ లేవు దేవనూరు డీలక్స్, అంతా బాగా పడిపోయింది quality. One zero eight one కూడా అంతేనండి, సేమ్ ఎప్పట్లాగే చెబుతున్నాను, క్వాలిటీలు పడిపోయినాయి. పదివేల నుంచి పదకొండు వేలు, తొమ్మిది వేల నుంచి పదకొండు వేల మధ్యలో జరుగుతున్నాయి వన్ జీరో ఎయిట్ వన్ కూడా మ్యాక్సిమం. చల్లదనాలు కొద్దిగా ఉన్న దాంట్లో బెస్ట్, మీడియం బెస్టే, ఇంకా బెస్ట్లు లేవు దాంట్లో. ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా తక్కువ ఉన్నాయి, ఉన్నాయి కూడా పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు కొద్ది బెస్ట్ చల్లదనాలు ఇస్తున్నారు. డీలక్స్ ఉంటే పదమూడు వేలు అడుగుతున్నారు, కాబట్టి మార్కెట్లో అంత క్వాలిటీ లేవు. ఇంకా నంబర్ ఫైవ్ అండి, కౌంటర్ సేల్ పనికి వచ్చే రకాలు లేవు. ఏయన్నా కానీ మీడియాలు పదివేల నుంచి మీడియం బెస్ట్లు పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు పోతున్నాయి. అవి కర్ణాటక వస్తున్నాయి ఎక్కువ శాతం, దేశవాళీ తక్కువ, లేదంటే నంద్యాల ఏరియా అటువైపు నుంచి వస్తున్నాయి. ఒకవేళ ఉన్న దాంట్లో బెస్ట్ ఉంటే పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, సైజ్ తక్కువైనా మంచి రకం ఉంటే పదమూడు వేలు దాకా చూశాను. ఇంకా బాగా పర్లేదు డీలక్స్ కౌంటర్ సేల్ పనికొచ్చిద్ది అనేవాళ్ళు పద్నాలుగు వేలు దాకా ఇచ్చారు. ఇంకా పైన ఉందండి, క్వాలిటీ ఉంటే ఇస్తానంటున్నారు, క్వాలిటీ లేవు. ఇంకా three four one Bhadrachalam three four వన్లు అంత లైట్ కలర్లు అండి, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు లైట్ కలర్లు వేస్తున్నారు. సైజ్ తక్కువ, కొద్ది తెలపారు తగులుతున్నాయి, గ్రేడింగ్ సరిగ్గా చేయట్లా. బెస్ట్లు పదమూడు వేలు, డీలక్స్ ఎక్కడన్నా పదమూడు వేల ఐదు వందలు పడుతూనే ఉన్నాయండి. నేను చూసింది ఇదే రేట్లే, పద్నాలుగు వేలు లేదండి మార్కెట్. పదమూడు వేలు ఎక్కువ, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు ఎక్కువ, పద్నా పదమూడు వేల ఐదు వందలు తక్కువ. మంచి క్వాలిటీలు, థమ్స్అప్ కలర్లు ఆ రకాలు సైజులకి వస్తున్నాయి కానీ కలర్ థమ్స్అప్ కలర్ అట్లా లైట్ లైట్ కలర్ వస్తున్నాయి భద్రాచలం. ఇక త్రీ ఫోర్ వన్ దేశవాళి వచ్చేసి మీడియాలు పదివేలు నుంచి పదకొండు వేలు, మీడియం బెస్ట్లు అయితే పన్నెండు వేలు నుంచి పన్నెండు వేల ఐదు వందలు, కొద్ది పదమూడు వేలు ఆ మధ్యలో జరుగుతూనే ఉన్నాయండి. రంగులు బాగుంటాయి దేశవాళి. ఇక బెస్ట్ ఉంటే పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు, డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు. పైన సుపీరియర్ క్వాలిటీ ఉంటే వేస్తే వేసి ఉండొచ్చండి, మనం చూడలేదు. పద్నాలుగు వేల ఐదు వందలు పక్కా చూశాను సూపర్ డీలక్స్. ఇంకా పైన అంటే నేను చూడలేదండి. పద్నాలుగు వేలు పక్ పద్నాలుగు వేల ఐదు వందలు పక్కా రిపోర్ట్.
ఇంకా డబల్ ఫైవ్ త్రీ వన్ Syngenta బ్యాడీలు చలదనాలు పళ్ళు సైజులు ఉంటున్నాయి పదివేలు పదివేల ఐదు వందలు. బెస్ట్లు పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు. డీలక్స్ ఉంటే పన్నెండు వేలు వేశారు. Double five three one Syngenta top quality బాగున్నాయి, క్వాలిటీలు బాగుంటే పన్నెండు వేలు వేస్తున్నారు. ఇక త్రీ డబల్ ఫైవ్ బ్యాడీలు మచ్చకాయ తగులుతున్నాయి, సైజు ఉంటున్నాయి పదకొండు వేలు నుంచి. ఈ తొడాలు తీయడానికి పనికొచ్చే రకాలు చలదనాలు పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు వేశారు. బెస్ట్లు పదమూడు వేలు, డీలక్స్ పదమూడు వేల ఐదు వందల నుంచి టాప్ క్వాలిటీ పద్నాలుగు వేలు వేశారండి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడీ స్టడీ మార్కెట్ బాగానే ఉంది, క్వాలిటీలు రాట్లా, మచ్చకాయ తగులుతున్నాయి. ఆర్మూర్ విషయానికి వస్తే మెయిన్గా ఆర్మూర్లో డీలక్స్ రకాలు లేవు. ఉన్న దాంట్లో మీడియం బెస్ట్లు బెస్ట్లే కనబడ్డాయి. పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేల దాకా మీడియం బెస్ట్లు, బెస్ట్ ఉంటే పదకొండు వేలు పదకొండు వేల రెండు వందలు పదకొండు వేల మూడు వందలు వేశారు. అదే బెస్ట్ అదే డీలక్స్. ఇక అసలు మంచి క్వాలిటీలే లేవండి మార్కెట్లో ఆర్మూరు. సేమ్ రోమి టూ సిక్స్ కూడా అంతేనండి, అసలు క్వాలిటీలే లేవు. పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు మీడియం బెస్ట్లు, కొద్ది కొద్ది కొద్దిగా చలదనాలు కూడా తగులుతాయి. బెస్ట్లు పన్నెండు వేలు, డీలక్స్ ఉంటే పన్నెండు వేల మూడు వందల నుంచి పన్నెండు వేల ఐదు వందలు. రోమి షార్క్ వన్లు కూడా సేమ్ రేట్లే జరుగుతున్నాయి, పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందల మధ్యలో ఎక్కువ జరుగుతున్నాయి మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్ పన్నెండు వేలు, డీలక్స్ ఉంటే పన్నెండు వేల ఐదు వందలు టాప్ క్వాలిటీ జరుగుతున్నాయి. తేజలాగా సన్నం టైప్ ఉంటాయి. సేమ్ మార్కెట్లేనండి అవి, పెద్దగా డిఫరెన్స్ లేదు. క్లాసిక్లు వచ్చేసి తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు పదివేల ఐదు వందలే జరుగుతుందండి classic. Two seven five two seven nine Suraj మన సూరజ్ నైన్టీన్లు కూడా మ్యాక్సిమం పదివేలు పదివేల ఐదు వందలు. ఎక్కడన్నా కౌంటర్ సేల్ పనికి వస్తే లైట్ కలర్ ఉంటే పదకొండు వేలు, డార్క్ కలర్ ఉంటే త్రీ ఫోర్ వన్ క్రాసింగ్ కింద ఉన్న టూ సెవెన్ ఫైవ్ రకాలు పదకొండు వేలు దాకా పోతున్నాయి. ఇంకా బుల్లెట్లు పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు దాకా మీడియం బెస్ట్లు, బెస్ట్ పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్ పదమూడు వేలు. టాప్ క్వాలిటీ చూశానండి, ఎక్సలెంట్ క్వాలిటీ పదమూడు వేల మూడు వందలు పదమూడు వేల ఐదు వందలు పడ్డాయి బుల్లెట్లు. ఎల్లో గోల్డ్ ఏం కనపడలే. టూ జీరో ఫోర్ త్రీ వచ్చేసి మీడియం బెస్ట్ రకాలు ఉన్నాయి, పదకొండు మీడియాలు ఉన్నాయి పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు సైజ్ తక్కువ. మీడియం బెస్ట్లు పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు దాకా జరుగుతున్నాయి. బెస్ట్లు పద్నాలుగు వేలు. Original two zero four three top quality ఉంటే పదిహేను వేలకు పక్కా వేస్తారండి. ఇంకా బంగారం విషయానికి వస్తే బంగారం ఏదైనా కానీ పళ్ళు తగులుతున్నాయి గ్యారంటీగా, లేదా మచ్చ తగులుతుంది, సైజులు ఉంటున్నాయి. తొమ్మిది వేలు నుంచి పదివేలు లోపు మీడియాల కింద వస్తున్నాయండి, మచ్చ తగులుతున్నాయి, పొడ తగులుతున్నాయి. బెస్ట్లు పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేలు, డీలక్స్ పదకొండు వేల ఐదు వందలు దాకా చూశాను. కొద్దిగా డ్రైలో కూడా పండు తగులుతుందండి, కానీ మంచి క్వాలిటీలు అక్కడక్కడ తగులుతున్నాయి. తక్కువ బంగారం కూడా తక్కువే ఉన్నాయి నాకు తెలిసి, మంచి రకాలు. త్రీ థర్టీ ఫోర్లు అండి, ఈ కర్నూలు, ఈ రాయ కర్ణాటక ఏరియా, ఈ నీళ్ళు కొట్టుకొచ్చే రకాలన్నీ మీడియాలు ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేలు, మీడియాల్లో కాస్త శుద్ధంగా ఉంటే పదివేలు అండి అవి. రంగులు బాగుంటే మీడియం బెస్ట్లు పదకొండు వేలు, బెస్ట్లు పదకొండు వేల ఐదు వందలు, త్రీ థర్టీ ఫోర్లు అండి. ఇంతే. అసలు త్రీ థర్టీ ఫోర్లో డీలక్స్ అనే మాట లేదు. సూపర్ టెన్లో కూడా మ్యాక్సిమం అంతేనండి, క్వాలిటీలే లేవు అసలు. మద్రాస్కి కౌంటర్ సేల్కి పోయే క్వాలిటీలు మార్కెట్లో ఎక్కడా లేవండి.
మీడియం బెస్ట్లు పదకొండు వేలు, బెస్ట్లు అయితే పన్నెండు వేలు. ఉన్న దాంట్లో బెస్ట్ ప్లస్ అనుకోండి పన్నెండు వేల ఐదు వందలు దాకా చూశాను. ఇంకా పదమూడు వేలు డీలక్స్ ఎక్కడైనా ఉంటాయి మార్కెట్లో, నాకేం కనపడలా, తిరిగినా కనపడలా అంత క్వాలిటీలు. ఇక తేజ మార్కెట్లో ఎక్కువ శాతం తేజాలే. మీడియాలు పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయండి. మీడియం బెస్ట్లు పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు నిండు రంగులు ఉంటే జరుగుతున్నాయి. ఈ రాసులకి మీడియం బెస్ట్ రకాలు పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు కొంటున్నారు. పండు తగులుతున్నా కూడా రాసులు కొంటున్నారు. బెస్ట్ చల్లదనం అయితే పదమూడు వేలు దాకా కొన్నారు, పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు. డీలక్స్ తొడయాలు తీయడానికి పనికొస్తే లైట్ బాగా చల్లదనం అయితే పదమూడు వేలు, పదమూడు వేల రెండు వందలు. లైట్ చల్లదనం ఉందనుకోండి, ప్యాకింగ్ మనకు లైన్కి ఆగదు, కండిషన్ ఆగదు అనుకుంటే లైట్ చల్లదనం ఉంటే పదమూడు వేల నాలుగు వందలు, పదమూడు వేల ఐదు వందలు వేశారు తొడయాలు తీసేవాళ్ళు. డీలక్స్లో లైట్ చల్లదనం అనమాట. ఇక బెస్ట్లు పదమూడు వేల ఐదు వందలు, డీలక్స్ పదమూడు వేల ఎనిమిది వందలు, టాప్ క్వాలిటీ ఉంటే పదమూడు వేల తొమ్మిది వందల నుంచి పద్నాలుగు వేలు అండి. ఈ పదమూడు వేల తొమ్మిది వందలు, పద్నాలుగు వేలు వేసే రకాలు మార్కెట్లో బాగా తక్కువ ఉన్నాయి తేజ రకాలు. ఇక తాలు విషయానికి వస్తే నేను చూసిన ఆరు వేల నుంచి ఆరు వేల ఐదు వందలు పత్ మీడియాలు చల్లదనాలు. మా దగ్గర రంగులు కావాలంటే ఆరు వేల ఐదు వందలు, ఆరు వేల ఎనిమిది వందలు. మంచి రంగులు లేదు, మా మచ్చకాయలు పళ్ళు లేవు అనుకుంటే ఏడు వేలు. ఇంకా బెస్ట్లు అనుకోండి ఏడు వేల ఐదు వందలు, డీలక్స్ కలగలుపు తాళు అయితే ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు. ఎరుపు లాంటివి ఉంటే తొమ్మిది వేలు నుంచి పదివేలు, పదివేలు దాకా చూశానండి ఎరుపు లాంటివి ఉంటే. మీకు వీడియోలు పెడుతుంటాను చూడండి. ఇక సీడ్ తాలు వచ్చేసి మీకు నాలుగు వేలు నుంచి ఐదు వేలు కొద్దిగా మీడియము, మీడియం బెస్ట్ రకాలు కొద్దిగా ఉంటాయి. బెస్ట్ ఉంటే ఆరు వేలు, డీలక్స్ తాలు ఉంటే ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు అండి. ఒక త్రీ ఫోర్ వన్ తాళే ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు వేస్తున్నారు డీలక్స్ తాలు ఎరుపు లాంటివి ఉంటే. ఆరు మూడు తాలు ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేలు, ఎరుపు లాగుంటే ఆరు వేల ఐదు వందలు. త్రీ థర్టీ ఫోర్ తారు బంగారం తాలు మ్యాక్సిమంగా నాలుగు వేలు, నాలుగు వేల ఐదు వందలు, ఐదు వేలు లోపు నీళ్ళు కొట్టినాయి. నాలుగు వేలు, నాలుగు వేల ఐదు వందలు ఏమో నీళ్ళు కొట్టినాయి అండి. ఆరు వందలు ఉంటే ఐదు వేలు. డీలక్స్ తాలు అయితే ఐదు వేల వందలు, ఎరుపు లాగుంటే ఆరు వేలు వేస్తున్నారు. ఓవరాల్గా మార్కెట్ ఇదేనండి. చివరిదాకా చూడండి. రిక్వెస్ట్ అండి, లైక్ చేయడం మర్చిపోమాకు. రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.